జాగ్రత్త జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న భీమవరం సోమేశ్వర స్వామి ఆలయంలో రథోత్సవంలో మీకు సగం వీడియో చూపించాను. ఈరోజు ఆ వీడియో ఫుల్ వీడియో చూపిస్తాను. రథం లాగేటప్పుడు ఏ విధంగా లాగుతారు, అక్కడ దానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీతో చెప్తాను. దానికన్నా ముందు నిన్న అమ్మ మాట ఛానల్ జయా గారిని కలిసాం కదా, చాలా సంతోషంగా అనిపించింది. ఆవిడ యూట్యూబ్ ఛానల్లో నేను మా అబ్బాయి కూడా కనిపిస్తాము, ఒకసారి చెక్ చేసి చూడండి. అలాగే ఇప్పుడు మీకు రథోత్సవం లాగేటప్పుడు ఈ రథం ఇప్పుడు లాగడానికి ఇంతమంది కష్టపడి లాగుతున్నారు కదా, సగం దూరం వెళ్ళిన తర్వాత మాచోర్ సెంటర్లో ఈ రథాన్ని అక్కడే ఉంచేసి రాత్రికి మళ్ళీ తెల్లవారుజామున ఈ రథాన్ని అయితే తీసుకొస్తారండి. తెల్లవారుజామున ఆడవాళ్ళు మాత్రమే ఈ రథాన్ని తీసుకొస్తారంట. ఆడవారు లాగ్గానే చాలా ఈజీగా ఈ రథం అనేది మళ్ళీ ఆలయానికైతే వచ్చేస్తుంది. ఇది ఆచారం ఎప్పటి నుంచో వస్తుందంటండి. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంతోమంది ఈ రథం లాగడానికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉత్సాహంగా పాల్గొన్నారు. వేల సంఖ్యలో భక్తులు ఈ రథోత్సవం చూడడానికి వస్తున్నారు. కంపల్సరీగా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ రథం లాగే ముందు స్వామివారికి పూజ చేసి హారతి ఇచ్చి మహాకుంభం నైవేద్యం వేస్తారండి. అది వేసిన తర్వాత ఈ రథాన్ని అయితే లాగడం జరుగుతుంది. మన జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చిన వెంటనే ఈ రథాన్ని లాగారు. రథం వీడియో చాలా బాగుంది, మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. మధ్యాహ్నం నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా అంతటికీ కరెంట్ అయితే ఆపేస్తారండి. అలా కరెంట్ ఆపేసిన తర్వాత ఈ రథం అనేది లాగడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది పోలీసులు బందోబస్తు కూడా చాలా బాగా చేశారు. ఎక్కడ జనానికి ఏ ఇబ్బంది కలగకుండా పోలీసులు అయితే ఎల్లవేళలా చూస్తూనే ఉన్నారు. నిప్పులు అంటుకున్నప్పుడు కూడా చాలా తొందరగా రియాక్ట్ అయ్యి అక్కడ ఉన్న వాళ్ళందరినీ దూరంగా గెంటేసి మొత్తం అక్కడ ఉన్న ఫైర్ ఇంజిన్ అయితే లాస్ట్లో వచ్చింది. కానీ అక్కడ ఆర్మీ వాళ్ళందరూ ఆ నిప్పులు ఆర్పేసి ఆ పందిరిని అయితే కాలకుండా చూశారు. అది ఒక్కటే చిన్న పొరపాటు జరిగింది, కానీ తర్వాత అంతా చాలా బాగా జరిగింది. రథోత్సవం అయితే మనకి రెండు కళ్ళు సరిపోవండి. అలా చూడడం అంటే అసలు మీకు ఒళ్ళంతా అదో రకంగా అయిపోతుంది అలా దగ్గర నుంచి చూస్తే కనుక.
ఆ జనం సందడితో కోలాహలంగా రథోత్సవం అయితే చాలా అద్భుతంగా జరిగింది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనం ఈ రథోత్సవం అనేది ఇలా అంగరంగ వైభవంగా చూడగలం. జాగ్రత్త జాగ్రత్త.
ఉన్నాడు.
పోలీసు కొట్టారా? కొబ్బరికాయ తగిలింది ఎవరో కొబ్బరికాయ.
అవుతుంది.